మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడిని యేసుక్రీస్తు వారి నామములో మన పరలోకమందున్న తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు ఏ మాటల చేత దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత వెలిగించుకొని రోజంతా దేవుని కృపని మెండుగా మనం పొందేవారిగా ఆ మాటల ప్రకారం నడుచుకుందాం. చూడగలిగితే సామెతల గ్రంథం 14 అధ్యాయము 27వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊటని రాయబడింది దేవుని పిల్లారా. అంటే యెహోవా యందు, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండుట జీవపు ఊట అన్నాడు. ఇంతకీ భయము భక్తి కలిగి ఉంటే వారి హృదయంలో జీవపు ఊట అని ఎందుకు రాయబడిందంటే దేవుని పిల్లారా, భయము భక్తి కలిగి ఉంటేనే కదా దేవుని వాక్యమును మనం అంగీకరించగలం. చాలామంది చూడండి, సంఘంగా కూడటం మానవద్దు అనేది దేవుని ఆజ్ఞ. ఆ దినం సమీపించే కొద్దీ ఎక్కువగా కూడుకోండి అనేది కూడా దేవుని ఆజ్ఞ. ఆదివారం సంఘము విశ్రాంతి దినము కనుక సంఘముగా కూడటం మీరు మానవద్దు అని దేవుడు రాస్తే మనం ఏం చేస్తాం? వారమంతా మనం పని చేసుకుంటాం. ఆదివారం ఫంక్షన్లని, సినిమాలని అని మన సొంత కార్యక్రమాలు, అంటే శరీరానికి ఉల్లాసం కలిగే కార్యక్రమాలు మనం చేసుకుంటుంటాం. ఇంకా జీవపు ఊట ఎప్పుడు నీలో ఊరిద్ది అంటే ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, యెహోవా యందు భయము భక్తి కలిగి ఉంటే అట్టి వారి హృదయములోంచి జీవపు ఊట అనేది ఊరిద్ది. కానీ భయము భక్తి లేకుండా తన ఇష్టానుసారంగా బ్రతికే వాళ్ళ హృదయాల్లోంచి జీవపు ఊటంట ఊరదంట దేవుని పిల్లరా. జీవపు ఊట ఊరితే ఏంటయ్యా లాభం అంటే దేవుణ్ణి సంతోషపెట్టి నిత్య జీవానికి వెళతాం. జీవపు ఊట అనేది మనలో లేదనుకో, అపవాదిని సంతోషపెట్టి తను ఉండే స్థలానికి వెళ్తాం. కనుక భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి జీవపు ఊట కలిగిన వారు ఉండునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నాయనా అయ్యా, ఇదిగో జీవము కలిగిన దేవాని యందు భూమి మీద ఉన్న బిడ్డలందరూ భయము భక్తి కలిగి జీవ ఊట కలిగిన వారైన తండ్రి నీ వాక్య ప్రకారం బ్రతకడానికి శక్తిని ఏమని అడుగుతున్నా తండ్రి. ఎంతమంది అయితే భయము భక్తి లేకుండా అపవాది ఇష్టాలు నెరవేరుస్తున్న తండ్రి వాడు ఉండే స్థలమునకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. అట్టి బిడ్డల మీద నీ దయాన్ని కనికరం ఉంచినైనా వారు కూడా నీ యందు భయభక్తులు కలిగి వారి హృదయాల నుంచి జీవపు ఊట ఊరే బిడ్డలుగా మారునట్లు కృప చూపమని అడుగుతున్నా తండ్రి. నైనా ఎంతమందికైతే నీ సువార్త వినిపిస్తుందో వారి జీవితాల్లో ఫలింప చేయమని అడుగుతూనైనా, సేవకుల మీద సేవకురాళ్ళ మీదనైనా ఇదిగో వారిని విమర్శిస్తూ బాధ పెడుతూ ఎంతమంది అయితే ఉన్నారో వారిని కూడా తండ్రి నీ వైపు తిరిగిన తండ్రి వాళ్ళ హృదయాలు జీవపు ఊట ఊరినట్లు కృప చూపమని అడుగుతూ, ఇదిగో తండ్రి చదువుకుంటున్న బిడ్డలు, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలు, చేతి పనులు, ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలకు నైనా రాకపోకలో కృప చూపి ఆరోగ్యమును దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.